అక్రమ నియామకాలు రద్దు చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాల డిమాండ్ చేశాయి. నియమ నిబంధనలు పరంగా నియామకం చేపట్టాల్సిందిగా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. తెలంగాణ యూనివర్సిటీలో వివిధ సబ్జెక్టు విభాగాలలో గెస్ట్ ఫ్యాకల్టీ నియామకాలు అక్రమ పద్ధతులు జరిగినాయని వెంటనే ఆ నియామకాన్ని రద్దు చేసి మరల నోటిఫికేషన్ విడుదల చేసి నియమ నిబంధనలు పరంగా నియామకం చేపట్టాల్సిందిగా పిడిఎస్యు, ఏఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ యూనివర్సిటీ ఉపకులపతి ఛాంబర్ ముందు ధర్నా చేసి వైస్ ఛాన్సలర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పిడిఎస్యు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం నరేందర్, డాక్టర్ కర్క గణేష్, ఏఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రఘురాం, ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ అధ్యక్షులు శివ మాట్లాడుతూ, ఫిబ్రవరి 24, 2025 తేదీ నాడు Telugu, English, pharmaceutical chemistry, social work డిపార్ట్మెంట్లో గెస్ట్ ఫ్యాకల్టీ కొరకు నోటిఫికేషన్ యూనివర్సిటీ రిజిస్టర్ ద్వారా విడుదల చేశారన్నారు. కానీ ఇట్టి నోటిఫికేషన్ వారి డిపార్ట్మెంట్ నోటీసు బోర్డు మీద తప్ప పత్రిక ప్రకటన ఇవ్వకుండా గోప్యంగా ఉంచడం దుర్మార్గమన్నారు. పాఠశాల స్థాయిలో కూడా ఎటువంటి చిన్న నియామకం జరిగిన పత్రిక ప్రకటన ఇవ్వడం జరుగుతుందన్నారు. విశ్వవిద్యాలయంలో ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ జరుగుతున్న విషయానికి ఎవరికీ తెలియకుండా తమకు కావలసిన వారికి మాత్రమే ఇచ్చే విధంగా దొంగ చాటున నియామకం చేపట్టడం సిగ్గుచేటన్నారు. వెంటనే ఇట్టి నియామకం రద్దు చేసి మరల నోటిఫికేషన్ విడుదల చేసి పత్రిక ప్రకటన ద్వారా తెలియజేసి నియమ నిబంధనలు పాటిస్తూ అర్హులైన నిరుద్యోగులకు ఉద్యోగాలు అందే విధంగా భర్తీ చేయాల్సిందిగా డిమాండ్ చేశారు. లేనిపక్షంలో జరగబోయే పరిణామాలకు తెలంగాణ యూనివర్సిటీ వీసీ, రిజిస్టర్లు బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. తెలంగాణ యూనివర్సిటీ అవినీతి అక్రమాలకు నిలయాలుగా మారిందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని అకాడమిక్ వాతావరణాన్ని పెంపొందించే దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు Charan, Raju, university co convener Sanjay, Chandu, Naveen, university నాయకులు అజయ్, రాజేష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
కావాల్సిన మాత్రమే వాళ్ళ డిపార్ట్మెంట్లో మాత్రమే పెట్టేది.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు వీసీ సార్కి నేను కావాలనుకోండి, నాకు జనరల్ ఉదాహరణ ఏంటంటే వీసీ సార్కి నేను కావాలి, నన్ను అపాయింట్మెంట్ చేసుకోవడం. ఏ డిపార్ట్మెంట్లో ఎవరికైతే పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నియమించుకున్నటువంటి సందర్భం తప్ప దీంట్లో పూర్తిగా అంటే ఏదో బయట వాళ్ళని తీసుకొచ్చి అంటే మొత్తం ఇంటర్వ్యూ పెట్టి లేకుంటే దీన్ని ఎగ్జామ్ పెట్టో లేకుంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి తీసుకున్నట్టు అయితే కాదు.
ఇంటర్నల్
ఇదైతే కరెక్ట్ కాదని ఇదైతే
డిస్ప్లే చేయమని చెప్పినాము.
డిస్ప్లే కాదు సార్, అది ఏ నోటిఫికేషన్ ఈవెన్ పాఠశాలల్లో గత నెల ఫిబ్రవరి 24వ తారీఖు నాడు ఇంగ్లీష్, తెలుగు, ఫార్మా, కెమిస్ట్రీ, అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. కానీ అట్టి నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి ప్రకటన బహిర్గతం చేయకుండా వారి వారి విభాగాలలో మాత్రం నోటీస్ బోర్డులో మాత్రం అతకబెట్టడము, వాళ్ళ ఇంటర్నల్గా ఎవరికైతే వాళ్ళకి కావాల్సిన వ్యక్తులను మాత్రమే తీసుకొని, వాళ్ళకి కావాల్సిన బంధువులను, వ్యక్తులను, వాళ్ళ సొంత వాళ్ళని తీసుకుని వాళ్ళు ఇంటర్వ్యూ చేయడము, వాళ్ళ నియామకం చేపట్టుకోవడం సిగ్గుచేటు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు పీడిఎస్, ఏఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చాంబర్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. వీసీ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది, వెంటనే ఆ నోటిఫికేషన్ రద్దు చేసి యూజీసీ రూల్స్ పరంగా నియామకం చేపట్టాల్సిన డిమాండ్ చేసినాము. లేకుంటే 2-3 రోజులలో ఒకవేళ ఆ నోటిఫికేషన్ కూడా బహిర్గతం చేయకుంటే మాత్రం మరోసారి ఉద్యమాన్ని యూనివర్సిటీలో ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సార్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ దృష్టి ప్రభుత్వం కూడా తెలంగాణ యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు నిలయాలుగా మారింది. వెంటనే యూనివర్సిటీ మీద కూడా ఖచ్చితంగా అక్రమాలను, అవినీతిని బహిర్గతం చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చొరవ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
రామ్, ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల కిందట గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిర్రో అది బూటప్కు నోటిఫికేషన్గా మేము అక్రమ నోటిఫికేషన్గా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీసం ఆ నోటిఫికేషన్ పేపర్ వరకు కూడా ప్రకటన చేయకుండా లోలోపైకరకంగా ఇవాళ భర్తీ చేయడం జరిగింది. దీనివల్ల నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పేపర్ ప్రకటన చేయడం వల్ల అనేక మంది మంచి మంచి సబ్జెక్ట్ చెప్పేటోళ్ళు వస్తుండే. కాబట్టి వెంటనే ఖచ్చితంగా ఏదైతే ఈ పాత ఈ నోటిఫికేషన్ గెస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిరో దాన్ని వెంటనే రద్దు చేయాలి. దాంతోపాటు ఈ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ పేపర్ ప్రకటన ద్వారా భర్తీ చేయాల్సిందిగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ రిజిస్టర్ గారితో మాట్లాడితే గతంలో మేము వినతిపత్రం ఇచ్చిన దీని మీదనే మాట్లాడే కోణంలో ఈ అక్కడ ఉన్నటువంటి డీన్లు ఏవైతే ఉంటాయో డిపార్ట్మెంట్ డీన్లు వాళ్ళకి తెలుసు. వాళ్ళ ద్వారా మేము కనుక్కున్నాం. మా వారి డీన్లకు సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు అసలు తెలియదు దీని గురించి అంటున్నారు. కానీ ఈ రిజిస్టర్ ఏదైతే ఉన్నారో రిజిస్టర్ ఈ మొత్తం ఈ పోస్టులకు సంబంధించి పక్క ద్వారా పట్టిస్తూ అమ్ముకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి.